రెండోది ఏంటంటే ఇప్పుడు షారా తొంభై ఏళ్ళ వయసు ఉన్నది, తొంభై ఏళ్ళ వయసు. ఆ భగవంతుడు ఆమెకు సంతానం ఇస్తాడు రా, ఎట్లిస్తాడు? తొంభై ఏళ్ళు దాటిన తర్వాత స్త్రీలకు సంతానం కావడం సాధ్యం కాదు, అది సృష్టిక్రమం విరుద్ధము. ఇటువంటి లెక్కలేని విషయాలు ఉన్నాయి దాంట్లో. కాబట్టి ఈ సృష్టిక్రమం. మూడోది ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినాను కూడా, దేవుడు నాలుగో దినము సూర్యచంద్రుని సృష్టించినాడు. సూర్యచంద్రుడు లేకపోతే దినము రా పగలు కాదు, రాత్రి కాదు, ఏం కాదు. అటువంటి అప్పుడు మూడు దినాలు దేంతో కొలిసినారు వాళ్ళు? దేంట్లో కొలు దేంట్లో కొలుస్తున్నారు? ఎట్లా కొలుస్తారు? సూర్యచంద్రుడు లేనిది దినరాత్రి ఎట్లయింది? దినాలు లెక్క ఎట్లయింది? ఆరు దినాలు అయిన తర్వాత ఏడో దినం భగవంతుని విశ్రామం చేస్తానంటే అలసిపోయినాడా? ఆరు దినాలు ఎందుకు పట్టింది అతనికి? భగవంతుడు సర్వజ్ఞుడైతే ఒక క్షణం చేయగలుగుతాడు. రెండోది, భగవంతుడు సర్వజ్ఞుడు అంటే అది చేస్తానంటే రెండు రెండు కలిసి నాలుగును మూడు చేయగలుగుతాడా దేవుడు? తనను తాను చంపగలుగుతాడా? చంపితే సర్వజ్ఞుడు కాడు, సర్వశక్తిమంతుడు. చంపకపోతే సర్వజ్ఞుడు కాడు. అంటే కాబట్టి ఆ బైబుల్లో చెప్పిన సృష్టిక్రమం సృష్టికి విరుద్ధము, విజ్ఞానానికి విరుద్ధం. కాబట్టి దాన్ని ఎవరు ఒప్పుకోవడానికి వీలేదు, ఏ ఏ బుద్ధిమంతుడు ఒప్పుకోలేదు ఇంతవరకు.
బైబిల్లో చెప్పబడినటువంటి ధర్మశాస్త్రములన్నీ, శాస్త్ర నియమములన్నీ మనస్సాక్షికి సంబంధించినవే గనుక బైబిలుకు విరోధంగా మాట్లాడే ప్రతివాడు బోర్లా పడతాడు, తప్పకుండా తన కృత్రిమమైన కుయుక్తిలో తానే చిక్కుపడతాడు. బైబిలుకు విరుద్ధంగా మాట్లాడే ప్రతి ఒక్కడు కూడా తన తర్కములో తానే చిక్కుపడి బోర్లా పడిపోతాడు, తర్కములో ఓడిపోతాడు, అందరి ముందు అవమానం పాలైపోతాడు. ప్రియులారా, బైబిల్కి విరోధంగా మాట్లాడేవాడు అవమానం అయిపోతాడు, తనకు తానే వ్యతిరేకంగా మాట్లాడాల్సి వస్తుంది. బైబిలుకు విరోధంగా ఎవరు మాట్లాడినా వాళ్ళు తమను తామే అవమానించుకుంటారు. ఇటీవల ఒక టీవీ ఛానల్ వాళ్ళు ఒక ఎపిసోడ్ నా మీదనే, అద్దంకి రంజిత్ ఓఫీర్ ఇలాగా అలాగని చెప్పేసి టీవీ ఛానల్ వారు నన్ను గూర్చి మళ్ళీ ప్రశంసల జల్లు కురిపించారు. వారికి నా వందనాలు. అందులో ఒక ఆయన అంటాడు, బైబిల్ను నమ్మడానికి వీల్లేదండి, అశాస్త్రీయమైన గ్రంథము, తొంభై ఏళ్ల ముసలమ్మకు గర్భం వచ్చిందని చెబుతాడు షారా అని ఆవిడకి. ప్రకృతికి విరుద్ధం కదండి, తొంభై ఏళ్ల ముసలమ్మకి ఎలా కడుపు వస్తుందండి, బైబిల్లో రాయబడిన మాట ఎలా నమ్మాలి, ఇలాంటి నమ్మడానికి వీల్లేదు అంటాడు ధర్మపీఠం మీద కూర్చున్న ఆ అధర్మ ప్రబోధకుడు.
అవును, శారమ్మకు తొంభై ఏళ్లకు ఎలా కడుపు వచ్చిందని నీకు అది ప్రకృతికి విరుద్ధమనే సంగతి జ్ఞాపకం వచ్చింది. కర్ణుడు పుట్టిన విధానము ధర్మ విరుద్ధము, ప్రకృతికి విరుద్ధము. చెవులోంచి పుట్టాడు, కర్ణం అంటే చెవి, చెవిలోంచి పుట్టాడు కుంతీదేవికి కనుక అతడు కర్ణుడని. ఇది ప్రకృతికి విరుద్ధమని నీకు అనిపించలేదా నాయన? యవనాశ్వుడనే రాజుకు మగవాడికే మాంధాత అనేవాడు పుట్టాడు. మగోడు ఎలాగంటాడు? గర్భసంచి ఉందా? ప్రసవించడానికి గర్భాశయ ద్వారం ఉన్నదా? ఎక్కడి నుంచి ప్రసవించాడు? ఇది ప్రకృతి విరుద్ధమని నీకు అనిపించలేదా? ఇద్దరు మగవాళ్ళకే పుట్టినవాడు ఒకడిని మీరు దేవుణ్ణి చేశారు, ఎలాగ సాధ్యం? అది అనిపించలేదా నీకు? పేరేమో ధర్మపీఠం, అక్కడ కూర్చొని చేసేదేమో ఈ వెర్రి మొర్రి వాదనలు. అంటే అర్థం ఏంటంటే, ఎవడైతే బైబిల్ను ద్వేషిస్తాడో వాడికి బుర్రకాయలో లాజిక్ అనే స్విచ్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. బైబిల్లో ఉన్నటువంటి మాటలు ధర్మశాస్త్ర సమ్మతమైనవి, మనస్సాక్షి న్యాయ సమ్మతమైనవి, మనోధర్మశాస్త్రానుసారమైనవి గనుక తనకు తెలియకుండా తానే బైబిల్కు అగెన్స్ట్గా మాట్లాడితే తన సొంత కాన్షియన్స్కి అగెన్స్ట్గా మాట్లాడతాడు. అందుకే జ్ఞానులను వారి కృత్రిమములో దేవుడు పట్టుకొను అని బైబిల్లో ఉంది. ఎంత తెలివిగా మాట్లాడినా నువ్వు దొరికిపోతావు, దొరికిపోతావు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం. జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును అని వ్రాయబడి ఉన్నది. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. ధర్మపీఠం అని పెట్టారు, అందులో పెద్ద ఆయన వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు. గర్భం వస్తే ఆడపిల్లలకి నలభై యాభై ఏళ్ళు అయ్యాక మెనోపాజ్ ఉంటుంది, స్త్రీ ధర్మం ఆగిపోతుందనే మాట కూడా వాడాడు ఆయన. ఋతుధర్మం ఆగిపోయిన తర్వాత ఎలా గర్భం వచ్చింది, ప్రకృతి ఒప్పుకోదు కదా అన్నాడు. మరి మీ పురాణాలలోనే ఉన్న అనేక కథలు ఎందుకు గుర్తు రాలేదు? అసలు కౌరవులు పుట్టిన విధానము ప్రకృతి ఒప్పుకున్నదా? ఏమండి, అసలు ఏది ఒప్పుకున్నది? నీ దగ్గర ఉన్న కథలు ఏది సైంటిఫిక్కో నాకు చెప్పండి.
ఒక దేవతామూర్తి తన ఒంటికి పోసుకున్న నలుగు పిండిని తీసుకొచ్చి దాన్ని బొమ్మ చేసి ప్రాణం పోస్తే ఆయన ఒక దేవుడైనాడు. ఈవిడు ఇలా పుట్టాడని తెలియకుండానే వాళ్ళ నాన్న దేవుడు వచ్చేసి వాడిని తలకాయ నరికేస్తే వాడు చచ్చిపోయాడు. తల్లి వచ్చి ఆ నలుగు పిండితో బొమ్మ చేసిన ఆవిడ ఏడ్చింది. అయితే నరికేసిన తల పనికిరాదు, ఇంకో తల తీసుకురమ్మంటే ఇంకో తల అతికించారు. ఆ నరికేసింది ఎందుకు అతికించలేదు, అది దేవునికి ఎరిగి దేవుడికే తెలిసిన బ్రహ్మ రహస్యం. ఇదంతా సైన్సు నీకు, ఇదంతా సైన్సు. శారమ్మ తొంభై ఏళ్ళకి ఎలాగ ఉంటుందంటే, ఋతుధర్మము నియమించిన సర్వశక్తి గల దేవుడు ఆమె ఋతుధర్మం ఆగిపోయిన తర్వాత, ఆగిపోయిందని బైబిల్లోనే ఉంది, ఋతుధర్మం ఆగిపోయింది కనుక నాకెట్లా పుడతారు అని ఆమె నమ్మలేకపోయిందని బైబిల్లో ఉంది. సర్వశక్తి గల దేవుడు ఆజ్ఞాపించాడు, ఆమెలో మరొక అండము విడుదలగును గాక అన్నాడు. ఆ మంత్ వచ్చేసిందంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు చేశాడు అన్న తర్వాత నువ్వు ప్రకృతిని గూర్చి మాట్లాడుతున్నావు అంటే నువ్వు పెద్ద బడుద్దాయివి. ప్రకృతికి అతీతుడు దేవుడు, ప్రకృతిని సృష్టించిన వాడు దేవుడు, ప్రకృతి చట్టములు మార్చగలిగిన వాడు దేవుడు, ప్రకృతి శాసనములు అధిగమించి పనిచేయగలిగిన సమర్థుడి పేరే దేవుడు. దేవుడు చేశాడంటే మళ్ళీ ప్రకృతి ఒప్పుకోదంటావు. ఏం చదువు చదివావు, మళ్ళీ సంస్కృతం నాకు రాదట. ముందు నీ బుర్రకు సంస్కృతం చెయ్యి, అసలు సంస్కరణ అనేది తీసుకురా. అసంస్కృతమైన బుర్రకాయతో ఎంత సంస్కృత భాష మాట్లాడితే ప్రయోజనమే ఉంది? ఎందుకండి అనవసరంగా నన్ను మేల్కొ నిద్రపోతున్న పోనీ రాదండి. పుట్టుకనే వచ్చి సింహం నిద్రపోతుంది, పోయి దాని మూతి మీసాలు పట్టుకు లాగేటట్టేవాడు, అది ఊరికే పోతుందా? అది చేసే మర్యాద చేస్తుంది. దయచేసి గమనించాలి, వేదములో ఉన్న విషయం కానీ, సత్యవేద గ్రంథం బైబిల్లో ఉన్న విషయం కానీ, అన్ని విషయాలు మొట్టమొదట మనోవేదములో ఉన్న విషయాలే. మనోవేదము సమ్మతించిన విషయాలని వేద గ్రంథాల్లో దేవుడు చెప్పాడు గనక దానికి విరుద్ధంగా మనం మాట్లాడకూడదు. మేము ఎన్నడూ దేనికి విరుద్ధంగా మేము మాట్లాడలేదు. రామకథను గౌరవించాం, కృష్ణ జన్మను, కృష్ణావతార గాథలను గౌరవించి హైందవ క్రైస్తవంలో అవి పొందుపరిచాం. రామతత్వము, శివతత్వము, కృష్ణతత్వము కలబోసినదే క్రీస్తుతత్వం అని చెప్పిన వాడిని నాతో మీరు మాట్లాడడానికి మీరెక్కడ సరితూగుతారు బాబు? మీరు మతం కొరకు పోరాడేవాళ్ళు, మీరు అన్య మతముల సారమును ప్రజలకు చెప్పడానికి పోరాడుతున్న వాడిని నేను.
మీరు ఎప్పటికైనా ఒక మతాన్ని తృణీకరిస్తాను, కానీ నేను ఏ మతాన్ని ఎన్నడూ తృణీకరించలేదు, తృణీకరించబోను. ఇస్లాంను గౌరవించి మాట్లాడుతున్నా. ఇస్లాం అంతా వేస్ట్ అండి, అదేం ధర్మం అండి అనను నేను. ఇస్లాములోనే ఈసా అల్లాహ్ కా జలాల్ హై అని ఉన్నది గనక, ఈసా రుహుల్లా అల్లాహ్ కా రూహ్ హై, యేసు అల్లాహ్ యొక్క ఆత్మ, అల్లాహ్ యొక్క వాక్కు, అల్లాహ్ యొక్క మహిమ అని ఉంది గనక, అల్లాహ్ దేవుడైతే అల్లాహ్ యొక్క మహిమ మనిషి ఎట్లాగవుతాడు? అల్లాహ్ దేవుడైతే అల్లాహ్ యొక్క ఆత్మ మానవుడు ఎలాగవుతాడు? అల్లాహ్ దేవుడైతే అల్లాహ్ యొక్క వాక్కు ఎలా మానవుడవుతాడు? అల్లాహ్ యొక్క ఆత్మ మామూలు మనిషి అయితే మరి అల్లాహ్ కూడా మనిషి అవుతాడా? ఒప్పుకోరు కదా, అపచారం కదా. అల్లాహ్ను మీరు దేవునిగా గౌరవిస్తున్నప్పుడు ఆయన ఆత్మను మనిషిని ఎందుకు అంటున్నారు? ఇది మన వాదన. అంతేగాని ఒక ధర్మమును ఎప్పుడు కూడా మేము తృణీకరించం. ఇస్లాంలోనే నీకు సువార్త ఉంది. అందుకే ఇస్లాం కానీ, ఆ ఖురాన్ షరీఫ్ కానీ, రామాయణం కానీ, ఉపనిషత్తులు కానీ, మహాభారతం కానీ, చతుర్వేద సంహిత కానీ, బైబిల్ గ్రంథం కానీ, అన్నిటిలోనూ ఉన్న సారం ఒకటి ఉన్నది. అది మనస్సాక్షి న్యాయ సమ్మతమైనది, మనోవేదము మనోధర్మశాస్త్ర సమ్మతమైనది. అందుకే బైబిల్లో ఉన్న సువార్తకు విరోధంగా ఎవరు మాట్లాడినా బొక్క బొర్లబడిపోతారంతే, ఎంతో దూరం సాగదు. దేవుడు వారి కృత్రిమములో వాళ్ళని పట్టుకుంటాడు. ఇలాగే ఉంటుంది. బైబిల్ని విమర్శిద్దామని, బైబిల్లో దేవుడు సర్వశక్తిమంతుడైతే ఆరు రోజులు ఎందుకు చేయాలండి, ఒకరోజు చేసి ఉండొచ్చుగా అంటున్నాడు. నేను ముప్పై ఏళ్ల కింద నుండి చెబుతున్నాను బాబు, ఆరు దినముల సృష్టి యేసుక్రీస్తులో మనకున్నటువంటి రక్షణలో ఉన్న ఆరు మెట్లు, ఏడవ మెట్లు విశ్రాంతి. అంటే శిల్పకారుని పనితనము దేవుడు చేసి చేసి ఈ శిల్పము నేను అనుకున్న ఆకారానికి వచ్చిందని ఉలి సుత్తే పక్కన పారేయడం అన్నమాట. దేవుడు అలసిపోడు కానీ మనలో చెక్కడం పని మానేసే రోజు ఉంటున్నది అని అనుకున్న షేపుకు మనం వచ్చేశాక దాన్నే సంపూర్ణ సిద్ధి అంటారు. ఇతడు సంపూర్ణ సిద్ధి పొందాడు కనుక నేను వీడిని చెక్కను, గద్దించను, ఏ పాఠాలు నేర్పనక్కర్లేదని దేవుడు మనల్ని సంపూర్ణులుగా ప్రకటించే రోజు అది విశ్రాంతి దినం. బైబిల్ గ్రంథంలోని ఆ ఏడు దినాల సృష్టి కథనం యౌగికార్థముతో మనకు గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. ఎలాగంటే, పర్వతములకు ఒకప్పుడు రెక్కలుండేవి, అవి ఆకాశంలో ఎగురుతుండేవి. దేవేంద్రుడు వచ్చి వజ్రాయుధంతో ఆ పర్వతాల రెక్కలు నరికేశాడు. ఎగరలేక పర్వతాలు ఇప్పుడు కొండలు నేల మీద పడున్నాయి అనే కథలో యౌగికార్థం వెతికాం మనం. కొండలకు రెక్కలు ఉండడం ఏంటి, ఎగరడం ఏంట్రా బాబు, అది నిజం కొండలు కాదు. బైబిల్లో ఉన్నది సర్వభూమిని నశింపజేయు నాశన పర్వతమా అంటే సాతానుగాడు ఒక పెద్ద కొండ, వాడి అనుచర మూక అనుచర వర్గం అంతా పడిపోయిన దేవదూతలందరూ కొండలే. వాళ్ళ గర్వభంగం చేశాడు యేసయ్య. వజ్రాయుధంతో వాళ్ళ రెక్కలు నరికినటువంటి ఇంద్రుడు యేసు. అందుకే ఇంద్రుడు మరణించి లేచాడని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పర్వతాలకు రెక్కలు ఉండటం ఎగరడంలో యౌగికార్థం ఎలా చూసామో అలాగే ఈ ఆరు దినముల సృష్టిలో కూడా యౌగికార్థం చూసాం. ఇది మాకున్నటువంటి విశాల హృదయం. సంస్కృత భాష మీకున్నదేమో, సంస్కృత వ్యక్తిత్వం అద్దంకి రంజిత్ ఓఫీరుకుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. నీకు సంస్కృతం తెలియదుగా, వేదం ఎలా తెలుసు అంటాడు. ఒరే, నీకు బుద్ధికే సంస్కారం లేదు కదా, నీకు వేదం ఏం తెలిసిందో నేను అంటున్నాను.